Down down private junior college యాజమాన్యాలు. వేలకు వేలు ఫీజు దోపిడీ చేసిన జూనియర్ కాలేజ్ యాజమాన్యాలు. డౌన్ డౌన్ జూనియర్ కాలేజ్ యాజమాన్యాలు. రద్దు చేయాలి ప్రైవేట్ జూనియర్ కాలేజ్ గుర్తింపును. రద్దు చేయాలి ప్రైవేట్ జూనియర్ కాలేజ్ గుర్తింపును. చర్యలు తీసుకోవాలి వేలకు వేలు ఫీజు దోపిడీ చేసిన జూనియర్ కళాశాలను.
ఎల్ చంద్ర, ఏఐఎస్ఎఫ్ కడప జిల్లా కార్యదర్శి. ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలో ప్రైవేట్ కళాశాలలు అక్షరాల పేరుతో లక్షలు సొమ్ము చేసుకుంటూ ఫీజులు దోపిడీ చేస్తున్నాయని చెప్పి స్థానిక ఎంఆర్ఓ ఆఫీసు ప్రొద్దుటూరు నందు కళాశాలకు ఉండాల్సిన వాతావరణము ఈ ప్రొద్దుటూరు పట్టణంలో ఏ కళాశాలకు లేదు. ఏదైతే ఫైర్ సేఫ్టీ కానీ, విద్యార్థులకు టాయిలెట్ సౌకర్యం కానీ, గ్రౌండ్ సౌకర్యం కానీ ఇవన్నీ ఏటీ లేకుండా కూడా, కనీస సౌకర్యాలు కూడా లేకుండా ఈ రోజు వీళ్ళు ఒక అపార్ట్మెంట్ లో విద్యార్థులను బంధించి ఈ రోజు జూనియర్ కళాశాలను నడిపిస్తా ఉన్నారు. ఏదైతే అదే విధంగా బాలసుబ్బారెడ్డి గారి కళాశాలలో ఆకాశ్ అనేది నీట్ కానీ జేఈ మెయిన్స్ లాంటివి ఒక సంస్థ నడుపుతా ఉన్నారు. ఏ అధికారంతో దాన్ని ఏ గుర్తింపుతో దాన్ని నడుపుతున్నారో తెలియట్లేదు. ఆర్ఐఓ గారు కూడా సమాధానం చెప్పాలి. వాటిని అనుమతులు లేకుండా వీరు ఈరోజు నడిపిస్తా ఉన్నారు. వీటిపై ఆర్ఐఓ గారు కూడా చర్యలు తీసుకోవాలి. అదే విధంగా చూసుకుంటే ఏదైతే ఉందో మొత్తం ప్రొద్దుటూరులో ఉన్న ప్రైవేట్ కాలేజీని ఒక సిండికేట్ గా ఏర్పడి మాస్టర్ కాలేజీ కావచ్చు, గీతం కాలేజీ కావచ్చు, భావన కాలేజీ కావచ్చు, దీప్తి కాలేజీ, భాష్యం, చాలా కాలేజీల వరకు, అభ్యాస్ కాలేజీ లాంటి కాలేజీ అన్ని ఒక సిండికేట్ గా ఏర్పడి ప్రభుత్వ జూనియర్ కళాశాలను ఎత్తివేస్తూ తీర్మానంగా వీళ్ళే ఒక సిండికేట్ గా ఏర్పడి జూనియర్ కళాశాల వీళ్ళయ్యే ఓపెన్ పేరుతో మొత్తం ఓపెన్ కళాశాల కూడా నడిపిస్తా ఉన్నారు. మొత్తం మీరు కాలేజీ రాకున్నా సరే మేము మీకు సర్టిఫికేట్ ఇస్తామని చెప్పి విద్యార్థుల తండ్రి దగ్గర రక్త మాంసాలను తీసుకొని వీళ్ళు అక్షరాలను సొమ్ము చేసుకొని ఈరోజు వీరు వ్యాపారం చేస్తా ఉన్నారు. వీటన్నింటిపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారేమో మేము ఈరోజు విద్యా ప్రక్షాళన చేస్తాం, ప్రభుత్వ విద్యకు పెద్దపీట వేస్తామని చెప్తా ఉన్నారు. కానీ అది ప్రాక్టికల్ గా పేపర్ నోట్లకు, ప్రెస్ మీట్లకి పరిమితం అవుతుంది కానీ ఎక్కడా కానీ ఒక్క చోట కూడా చర్య తీసుకోవడం లేదు. వీటన్నిటిపై చర్యలు తీసుకోవాలి. అదే విధంగా చర్యలు తీసుకోకుంటే అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్ గా కడప జిల్లా నుంచి మొదలు పెడితే ఈ ఉద్యమం మీ అసెంబ్లీ వరకు తాకుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
నా పేరు పీటర్, జిల్లా సహాయ కార్యదర్శిని. ఈ ధర్నా కార్యక్రమం ముఖ్య ఉద్దేశం వచ్చేసి ప్రైవేట్ కాలేజీలు ఏ అయితే ప్రొద్దుటూరు నగరంలో ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయో ఇష్టానుసారంగా విద్యార్థుల దగ్గర నుంచి, తల్లిదండ్రుల దగ్గర నుంచి కొన్ని వేలకు లక్షల రూపాయలు దోచుకుంటాను. ఏ ఏ కొత్త పేర్లు చెప్పి ఐఐటి అని, నీట్ అని, జేఈ మెయిన్స్ అని, ఒలింపియాడ్ అని ఏ కొత్త పేర్లు రూపొందించుకొని కొత్త పేర్లతో విద్యార్థుల దగ్గర నుంచి, పేరెంట్స్ దగ్గర నుంచి కొన్ని లక్షల రూపాయలు దోచుకుంటాను. ఏ అయితే ప్రధానంగా చూసుకుంటే దీప్తి కాలేజ్ అయితే ఏమి, గీతం అయితే ఏమి, శ్రీ విద్య అయితే ఏమి, భావన అయితే ఏమి, షిరిడి సాయి అయితేనే ప్రధానంగా మెయిన్ ముఖ్య వీళ్ళందరికీ మొత్తం హెడ్ ఎవరైతే దీప్తి కాలేజ్ బాలసుబ్బారెడ్డి. అతని సమక్షంలో మొత్తం వీళ్ళందరూ ఇష్టానుసారంగా ఒక విద్యార్థి దగ్గర నుంచి 30,000, 40,000, 50,000 అని ఏ కొత్త కొత్త పేర్లు చెప్పి ఇవాళ దోచుకుంటారు. మేమైతే చూస్తా ఊరుకోము. అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ తరపున మేము ఒకటే సూటిగా అడుగుతున్నాం ఆర్ఐఓ గారు, మిమ్మల్ని వీళ్ళ దగ్గర నుంచి ఏమన్నా మీరు ఏమన్నా లంచాలు ఏమన్నా తీసుకున్నారా అని మేము ప్రత్యేకంగా అడుగుతున్నాము. మేము ఎన్నిసార్లు మేము కంప్లైంట్ ఇచ్చాం, వీళ్ళ మీద ఒక్కసారి కూడా రెస్పాన్సే లేదు. మీరు వచ్చి దయచేసి రేపు కానీ ఎల్లుండి కానీ ఈ రోజే కానీ మీరు పొద్దుటూరు నగరంలోకి వచ్చి మీరు ప్రతి కాలేజీలో ప్రతి కాలేజీలో మీరు ఖచ్చితంగా ఇన్స్పెక్షన్ చేయాలని అఖిల భారత విద్యార్థి సమాఖ్య మేము డిమాండ్ చేస్తున్నామయ్యా. మేము నారా లోకేష్ గారు ఏదో విశాఖపట్నంలో గూగుల్ తెస్తున్నాం, గూగుల్ తెస్తున్నాం, గూగుల్ తెస్తున్నాం అంటారు. మాకు గూగుల్తో పాటు కంపెనీలు అవసరమే, కానీ ప్రధానంగా మాకు ఏమంటే కావాల్సింది ఫీజు రీయింబర్స్మెంట్. పెండింగ్లో ఉన్న 6,040 కోట్లు వెంటనే బకాయిలు విడుదల చేయాలని ఇవాళ మేము డిమాండ్ చేస్తాం. అలాగే జీవో నెంబర్ పీజీ విద్యార్థులకు భారమైన జీవో నెంబర్ 70ను రద్దు చేయాలని అఖిల భారత విద్యార్థి సమాఖ్య మేము హెచ్చరిస్తున్నామయ్యా. మీరు ఇలాగే కొనసాగితే పొద్దున్న లేసని ఊరికే పేపర్ స్టేట్మెంట్ ఇవ్వడం కాదయ్యా. నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి, మీరు ఖచ్చితంగా ఏదో యువగళం పాదయాత్ర మేము మీకు అండగా ఉంటాము, మేము మీతో నడుస్తాము, ఖచ్చితంగా మా ప్రభుత్వం వస్తారని మేము ఖచ్చితంగా మీ వెంట ఉంటామని చెప్పారు, మాట ఇచ్చాను కదా, ఇదేనా మీరు చెప్పేది అని ఇవాళ మేము సూటిగా అడుగుతాం. మేము అయితే చూస్తా ఊరుకోము. పెద్ద ఎత్తున మొత్తం కడప జిల్లా మొత్తం కలెత్త పెద్ద ఎత్తున ఆందోళన తెలుపుతామని మేము ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం.
అదేవిధంగా ఈ నెల 18వ తేదీన అనగా రేపు రాష్ట్ర వ్యాప్తంగా అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్ మరియు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ కలిసి పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 17 మెడికల్ కళాశాలలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు, పీపీ విధానాన్ని రద్దు చేయాలని చెప్పి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తా ఉన్నాము. ఈ ఆందోళనకు విద్యార్థులకు మొత్తం కదిలి వచ్చి మద్దతు తెలియదని చెప్పి కోరుకుంటున్నాం.